ప్రైజ్ the lord అండి జోషువా గారు. మార్నింగ్ సెషన్ 3:30 ప్రేయర్లో ఒక 1 వీక్ నుంచి జాయిన్ అవుతున్నాను నేను నా సహోదరితో కలిసి. మొన్న మంగళవారం దినాన నాకు కొంచెం హెల్త్ బాగోక బ్లడ్ టెస్ట్ చేశారు. ఆ బ్లడ్ టెస్ట్లో సిఆర్పి అనే ఒక వాల్యూ 22.5 ఉంది, ఇన్ఫెక్షన్ ఉంది అని 1 మంత్ కోర్స్ రాశారు. 3 డేస్ ఆ కోర్స్ వాడాను. విపరీతమైన ఫుడ్ స్కెడ్యూల్స్ ఫామ్ చేసి ఇచ్చారు. 3 డేస్ నుంచి వాడుతున్నాను. 3 డేస్ కూడా ప్రార్థనలో పాల్గొన్నాను. నా శరీరంపై ఎటువంటి అనారోగ్యానికి అధికారం లేదని, దేవుడు నాకు ఆరోగ్యాన్ని దినాన్ని అనుగ్రహిస్తున్నాడని ఈరోజు విశ్వాసంతో ప్రార్థన చేశాను. ఈరోజు మరలా వెళ్ళి వేరే దగ్గర టెస్ట్ చేయించుకుంటే 22.5 ఉండే వాల్యూ 0.2 ఉంది. అంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ నా బాడీలో లేదు. దేవుడు స్తుతిస్తే అద్భుతాలు జరిగిస్తాడు అని చెప్పడానికి నా జీవితంలో ఇది ఒక గొప్ప సాక్ష్యం. ఉదయకాల సమయంలో మీరు పెట్టే ఈ ప్రేయర్ మీటింగ్ ద్వారా దేవునికి మరింత సమీపంగా వెళ్ళటానికి, విశ్వాసంతో ఈ క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. దానికే మీకు వందనాలు. దేవునికి, ఆ దేవాతి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ఆమేన్.